ఇది కాశ్మీర్ రేగండి.
మ్మ్హ.
కాశ్మీర్ రేగు కాయలు బాగా స్వీట్ ఉంటాయి. కాపు కూడా గుత్తులు గుత్తులు కాస్తాయి.
మ్మ్హ.
ఇవిగోండి ఇవి. అయితే ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది,
మ్మ్.
ఇంకా పంటకు రాలేదు.
ఓకే.
కాయ బాగుంది. ప్లస్ ఇదేమో దానిమ్మ, దానిమ్మ కూడా ఇంకా పూర్తి స్థాయిలో పంట రాలేదు, అంటే కాపు లేదు లేదు తీసుకొచ్చేసాను వాటితో పాటే.
ఇది సీడ్ నుంచి వచ్చిందా ఇది? మ్మ్హ.
అది ఇదేమో డ్రాగను.
డ్రాగన్. మ్మ్హ.
ఈ డ్రాగన్ రెండు ఉన్న రెండు చెట్లు రెండు చోట్ల ఉన్నాయండి. ఇవి కూడా ఇవి ఈ సంవత్సరం దాదాపు ఇరవై కాయల వరకు కాసాయి రెండు కలిపి.
మ్మ్హ.
ఇవి రెడ్ అనమాట, లోపల రెడ్ ఉంటుంది, ఫ్లెష్ కూడా రెడ్ ఉంటుంది, పై లేయర్ కూడా రెడ్ ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది.
ఓకే. మ్మ్హ. అవునండి, అంటే అదే వైట్తో పోలిస్తే రెడ్ స్వీట్.
రెడ్ స్వీట్ ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది బాగా.
మ్మ్.
ఇది బోన్సాయ్ మామిడి.
మ్మ్హ.
ఇది రెగ్యులర్గా అంటే ఇయర్ మొత్తం కూడా పూత ఒకసారి కాసిన కాపు అయిపోగానే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది అనమాట, అట్లా వస్తుంది.
మ్మ్హ. అంటే బోన్సాయ్ అంటే అది ఆ, దాన్ని అట్లా మెయింటైన్ చేయాల్సి వస్తుంది కదా, మీరు ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏం లేదా?
అవసరం లేదు, నేనైతే చేయలేదు.
ఆహా.
అంత తొందరగా పెరగదు మిగతావి పెరిగినట్టు, చాలా స్లో చాలా స్లోగా పెరుగుద్ది అనమాట.
చాలా స్లోగా ఉంటుంది కానీ కాపు మటుకు వస్తుంటుంది.
కాపు వస్తుంటుంది.
మ్మ్హ.
కాయలు కూడా దాదాపు ఈ సైజు ఉంటాయి.
మ్మ్హ.